ఈరోజు గుణం ఎప్పుడు మనం తప్పుతామో తెలుసా? శ్రమలలో. శ్రమలు వచ్చినప్పుడు ఒక్కొక్కసారి మన గుణాన్ని మనం కోల్పోతూ ఉంటాం. ఈరోజు శ్రమలలో నువ్వు దీనత్వం నేర్చుకోవాలి. శ్రమలలో దీనుడిగా బ్రతకాలి. యోబు వలె శ్రమలలో దీనత్వం ఉండాలి. ఈరోజు దేవుని దృష్టికి మిక్కిలి విలువ కలిగిన ఏదైనా ఉంది అంటే అది నీ గుణం. ఈరోజు చాలా మంది కుటుంబాల్లో, చాలా మంది జీవితాల్లో గుణం లేదు, గుణం సరిగా లేదు. ఈరోజు ఎందుకో దేవుడు మాట్లాడుతున్నాడు, ఆయన దృష్టికి మిక్కలు విలువ కలిగింది నువ్వు అనుకుంటున్నావు. దేవుని దగ్గరకు వస్తున్నాను, దేవుని పని చేస్తున్నాను, దశమ భాగం ఇస్తున్నాను, పదవులు తీస్తున్నాను, దేవునిలో ఉంటున్నాను అనుకుంటున్నావు. కానీ నువ్వు ఎంత ఉన్నా కానీ గుణం లేకపోతే వ్యర్థం. గుణం ఉండాలి, అదే దేవుని దృష్టికి విలువ కలిగింది. అది లేనంతకాలం దేవుని దృష్టిలో మనం విలువనే ఉండం, విలువను కోల్పోయిన వాళ్ళం. మరి ఈరోజు నలుగురిలో నువ్వు నిలబడినప్పుడు, నలుగురిలో నువ్వు వచ్చినప్పుడు, కుటుంబంలో నువ్వు నిలబడినప్పుడు, నీ ఆస్తుల గురించి మాట్లాడకపోవచ్చు గాక, నీ అంతస్తుల గురించి మాట్లాడకపోవచ్చు గాక, నీ గుణాన్ని బట్టి మాట్లాడాలి. అరే వాడి గుణం చూడరా, ఎలా ఉన్నా, ఎక్కడున్నా, ఏ స్థాయిలో ఉన్నా కానీ వాడి గుణం చూడ. దేవుని దృష్టికి మిక్కుల విలువ కలిగింది సాధువైనట్టు మృదువైనట్టు గుణము, అది అలంకారంగా మనం ధరించుకోవాలి.